ఇక ఏది ఏమైనా నిన్నయాల బీఆర్ఎస్ పార్టీలో పెద్ద తలకాయలు ఎక్కడెక్కడ ఉన్నాయి, పెద్ద తలకాయల ఆస్తులు ఏడేడ ఉన్నాయి, ఘాటికి మాత్రం ఖచ్చితంగా మనం ఏదో ఒకటి కలంపం పెట్టాలి, లేకపోతే వీళ్ళు మన చేతిలో ఉండరన్న ఆలోచనతోటి కాంగ్రెస్ సర్కారు అడుగులేస్తుందని ఇక బీఆర్ఎస్లు ఒకటే మొత్తుకుంటున్నారట. ఇక నిన్నయాల హైడ్రా వచ్చా కదా, ఇక ఈ హైడ్రా కడుపు చల్లకుండా ఈ హైడ్రా తోటి జన్వాడ కాడ ఫామ్ హౌస్ ఆగానికి వచ్చిందట. అమ్మో నా ఫామ్ హౌస్ పోతే నా పానం పోయినని తెలివా అని ఇక బీఆర్ఎస్ పార్టీ ఆయన ఉందే కదా పెద్ద మనిషి ప్రదీప్ రెడ్డి, ఇక మరి అన్న కూడా ఒక పెద్ద తలకాయ హస్తం ఉందట ఈ ఫామ్ హౌస్లో. మొత్తానికైతే ఇది కూల్చొద్దు అన్నట్టుగా ఈ రకంగా హైకోర్టులో ముందస్తుగానే పిటిషన్ చేసుకుంటట. నువ్వు జాగ్రత్తగా చూసిర్రా, పిల్లల కోడలు ఎంత ముద్దుగా దండలాడుకుంటుర్రో మునుముందే అంటే ఈ రకంగా పోతుంది. కాబట్టి ఇక రేపు రేపు మరి కాంగ్రెస్ వాళ్ళు మమ్మల్ని ఏడ ఇరుకులో పెడతారో ఇంకా ఎన్ని ఇబ్బందులు పెడతారో అని గిట్ల తయారుగా ముందస్తుగా జాగ్రత్తగా ఉంటున్నారు అట బీఆర్ఎస్ పెద్ద తలకాయలు.